కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ఇరవై తొమ్మిది డివిజన్ పరిధిలోని సంజయ్ గాంధీ నగర్లో శ్రీ హరిహర క్షేత్రం దేవస్థానంలో శుక్రవారం మహాశివరాత్రి ఉత్సవాలు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆలయ chairman R P Sharma, vice chairman Hanumanth, president Ramanareddy, general secretary Krishna, కోశాధికారి షబాన్, మహేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ కృష్ణమాచారి, వెంకటేష్, శశిధర్ హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. అనంతరం ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం శివరాత్రి మహోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కమిటీ సభ్యులందరూ పాల్గొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేశామని అన్నారు. ఈ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు శివునికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ అభిషేకాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. ప్రజలందరూ ఉపవాసాలు చెల్లించి శివుని దర్శించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు శివరాత్రి పర్వదినం సందర్భంగా మన యొక్క సంజయ్ గాంధీ నగర్ భక్తులకు, సంజయ్ నంద సంజయ్ గాంధీ నగర్ నివాసులకు పేరు పేరున అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్య విషయం ఏమనగా మన యొక్క ఈ హరిహర క్షేత్రము నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైలో ఈ గుడి కట్టడం జరిగింది. అయితే ఈ గుడిని ఇట్లా కొన్ని సంవత్సరాలు అవుతుంది. మనము గుడి ఆల్రెడీ ఉన్నాయి, ఇవన్నీ గుళ్ళు ఉన్నాయి. దీన్ని పెద్దగా చేయాలి, అభివృద్ధి చేయాలని మూడు నాలుగు సంవత్సరాలు ఉంది అనుకోవడం జరుగుతుంది. అనుకోవడము మళ్ళీ వెనక కూడా ఇట్లా జరుగుతుంది. అట్లా కాదు, దీనికి ఒక కమిటీ వేసి ఒక కమిటీ ద్వారా చేయాలని అంటే దీనికి మనకు పెద్దల సహకారం ఉండాలి. పెద్దల సహకారం అంటే మన ఈ లోకల్గా మనం one twenty twenty nine division corporator మంత్రి సత్యనారాయణ ఉన్నాడు. సత్యనారాయణ మనకి ఇట్లా సంగతి ఉన్నది మరి అంటే, అరే పర్లేదు నేనున్నా మీ ఎంబడి, మీరు రండి ముందుకు, నేను మీరు ఒక కమిటీ వేయండి, రిజిస్ట్రేషన్ చేపియండి, బ్యాంక్ అకౌంట్ తీయండి, ఏదైనా బ్యాంకు త్రూ మనము ఈ గుడిని కట్టుకుందాము. గుడి కూడా పెద్ద స్థలం ఉంది, ఆరేడు వందల గల స్థలం ఉంది కాబట్టి చిన్న పేద పేద ప్రజలు ఉన్నారు మనకి స్లమ్ ఏరియా కాబట్టి ఇక్కడ ఒక చిన్న ఫంక్షన్ హాల్ నిర్మిస్తాము, కింద ఫంక్షన్ హాల్ చేద్దాము, పైన టెంపుల్స్ కడదాము. దీనికి నా అంతు సహకారము నేను మన కార్పొరేటర్లతోని, ఎమ్మెల్యే సాబ్తోని, మన ఎమ్మెల్సీ శంభీపూర్ రాజన్నతో వీళ్ళందరితో చెప్పి నేను ఫండ్ కూడా ఇది చేపిస్తాను. మన కంపెనీలు ఉన్నాయి మన ఏరియాలో, మన పెద్ద పెద్ద ఇక్కడ కూడా ధనికులు ఉన్నారు మన బస్తీ లోపల కొంతమంది, వీళ్ళందరితో ఫండ్స్ చేపిస్తాను. కానీ మీరందరూ నాకు సహకరించండి, నా ఎంబటి రండి. నాకు సహకారం అంటే మన గుడి డెవలప్కు నేను మీకు ఎప్పుడు తోడుంటాను, మీరందరు రండి అంటే సరే అని ఒక కమిటీ వేయడం జరిగింది. కమిటీ వేసినాక ఒక మన ఇప్పుడు పాత పంతులు ఉన్నాడు ఆర్పి శర్మ పంతులు గారిని తనను ఒక చైర్మన్గా పెట్టడం అయింది. తర్వాత వైస్ చైర్మన్గా పానగంటి హనుమంతనను, ప్రెసిడెంట్ జనసైడ్ క్యాషర్ ఇట్లా.
తర్వాత వేప చెట్టు ఇవన్నీ కూడా కలిసినటువంటి మన ఆలయంలో భక్తులు అనుకున్నటువంటి కోరికలు చాలా అంటే తొందరగా నెరవేరుతాయి. అంటే ఈ యొక్క క్షేత్ర మహిమ అలా ఉందన్నమాట. భక్తులు ఎవరైనా సరే వాళ్ళ యొక్క కోరికతో వస్తే కనుక వారి యొక్క శివాలయంలో అభిషేకం చేసుకుంటే కనుక ఒక్కసారి రారు వాళ్ళు, ఒక్కసారి వచ్చి వెళ్ళిరంటే మళ్ళీ వాళ్ళకి ఇంకొకసారి అభిషేకం చేసుకోవాలన్న కోరికతోని వారు ఐదు సార్లు అంటే మహాశివరాత్రి ఏదైతుందో మాస శివరాత్రి అంటారు. మాస శివరాత్రి అంటే నెలకు కూడా ఒకసారి వస్తుంది. మాస శివరాత్రి అంటే నెలకు అమావాస్యకు ముందు రోజు వస్తుందన్నమాట. అట్లాగా ఒక్కసారి వచ్చినటువంటి వాళ్ళు మరి వారి యొక్క కోరిక తెరవే నెరవేరంగానే మరి ప్రతి మాసం కూడా మరి ఐదు మాసాలు మరియు పదకొండు మాసాలు అనగా మాస శివరాత్రి ప్రతి మాసం కూడా అమావాస్య ముందు మాస శివరాత్రి రోజున వచ్చి పంచామృత రుద్రాభిషేకం చేసుకొని వారి వారి యొక్క కోరికలు నెరవేర్చుకోవడం జరుగుతుంది. అనుకున్నటువంటి కోరికలు ఇక్కడ నెరవేర్ నెరవేర్టువంటి ఆ యొక్క పరమశివుని యొక్క అనుగ్రహమైనటువంటి దివ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. కావున ఈ యొక్క ఆలయానికి భక్తులు కూడా అందరూ వచ్చి భగవంతుని సందర్శించి భగవంతుని యొక్క